వరద బాధితులను ఆదుకునేందుకు మానవతా దృక్పథంతో విరివిగా విరాళాలు అందించాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునకు విశేష స్పందన లభిస్తోంది. అంతటా మానవత్వం పరిమళిస్తోంది. అనేక మంది వ్యక్తులు, సంస్థలు విరాళాలు ప్రకటిస్తుండగా పలువురు నేరుగా సీఎంని కలిసి అందిస్తున్నారు. చిరంజీవి, ప్రభాస్, రామ్ చరణ్ వంటి అగ్ర కథానాయకులు సహా సినీ ప్రముఖులు తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితులకు అండగా నిలుస్తున్నారు.
వరద బారిన పడిన ఆంధ్రప్రదేశ్, Telangana రాష్ట్రాలకు విశ్రాంత సీజేఐ జస్టిస్ ఎన్వి రమణ అండగా నిలిచారు. ఢిల్లీలోని ఆంధ్ర, Telangana భవన్ అధికారులకు పది లక్షల రూపాయల చొప్పున చెక్కులు అందజేశారు. ఈ కష్టకాలంలో ప్రతి ఒక్కరూ మన సోదరులకు సాయం చేయాలంటూ విజ్ఞప్తి చేశారు. తెలుగు రాష్ట్రాలను కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని విన్నవించారు.
తెలుగు రాష్ట్రాల్లో దురదృష్టవశాత్తు సంభవించినటువంటి తుఫాను వలన సంభవించినటువంటి వరదల మూలంగా అనేక మంది నిరాశ్రయులు అవటం, కొంతమంది మరణించడం జరిగింది. సంఘటన పట్ల చింతిస్తున్నాను. మన గురజాడ ఎప్పుడో చెప్పాడు, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, కొంత లాభం కొంత మానుకుని పొరుగువాడికి తోడ్పడవోయ్ అనేటటువంటి సూక్తితోటి, చైతన్యంతో సమాజం కోసం ఇవాళ అందరూ ముందుకొచ్చి మరి ఇవాళ కష్టాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలను ఆదుకోవాలని కోరుతున్నాను. తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులు వాళ్ళు నిర్విరామంగా కృషి చేస్తున్నారు. వాళ్ళని వాళ్ళకి మద్దతుగా నిలిచి మన తెలుగు ప్రజలకి సహాయాన్ని అందించవలసిందిగా చేతులు జ్యోతి జోడిస్తూ నమస్కరిస్తూ ఉదారంగా తెలుగు ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావిత ప్రజలకు తమ వంతుగా అండగా నిలిచేందుకు సినీ ప్రముఖులు ముందుకొస్తున్నారు. మానవతా దృక్పథంతో విరాళాలు అందిస్తున్నారు. అగ్ర కథానాయకుడు ప్రభాస్ తెలుగు రాష్ట్రాల సీఎంల సహాయ నిధికి కోటి రూపాయల చొప్పున విరాళం ప్రకటించారు. ప్రముఖ నటుడు చిరంజీవి రెండు తెలుగు రాష్ట్రాలకు యాభై లక్షల చొప్పున విరాళం ఇచ్చారు. ఆయన తనయుడు రామ్ చరణ్ కూడా AP, Telangana కు యాభై లక్షల చొప్పున ఆర్థిక సాయం ప్రకటించారు. తెలుగు రాష్ట్రాలకు యాభై లక్షల చొప్పున అక్కినేని కుటుంబం విరాళం ఇచ్చింది. వరద బాధితులు త్వరగా కోలుకోవాలని అక్కినేని నాగార్జున పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాలకు మూడు లక్షల చొప్పున నటుడు అలీ విరాళం ప్రకటించారు. వరద బాధితులకు బీఆర్ఎస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎండీ బలుసు శ్రీనివాసరావు కోటి రూపాయలు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇరవై ఐదు లక్షలు, విజయవాడ సిద్ధార్థ వాకర్స్ క్లబ్, తెలుగుదేశం మహిళా నేత రాయపాటి శైలజ ఐదు లక్షల చొప్పున విరాళం అందజేశారు. Doctor I Nalini Prasad, Potluri Vijay Kumar, Alluri Achyuta Ramaraju, Vallabhaneni Ravi లక్ష చొప్పున చెక్కులను సీఎం చంద్రబాబుకు అందజేశారు. విపత్కర పరిస్థితుల్లో బాధితుల పక్షాన నిలిచేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధికి తమ వంతు సాయం అందించామని దాతలు పేర్కొన్నారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు రాష్ట్రంలో నెలకొన్న ప్రస్తుత విపత్తును దృష్టిలో ఉంచుకుని తన పుట్టినరోజు వేడుకలను రద్దు చేసుకుని ముఖ్యమంత్రి సహాయ నిధికి ఒక నెల జీతం మొత్తాన్ని విరాళంగా ప్రకటించారు. తగిన సహాయం అందించాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేశారు. వరద సాయం కోసం ఆంధ్రప్రదేశ్, Telangana రాష్ట్రాల సీఎం సహాయ నిధికి ఒక్కొక్కరికి ఒక కోటి చొప్పున ఉదారంగా అందించినందుకు heritage foods managing trustee Nara భువనేశ్వరికి ముఖ్యమంత్రి చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపి అభినందించారు. సీఎంఆర్ఎఫ్ కి విరాళాలు ఇచ్చిన అనేక మందికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కష్ట సమయాల్లో ఇలాంటి మానవత్వ చర్యలు ప్రజల్లో విశ్వాసాన్ని పెంచుతాయని చంద్రబాబు పేర్కొన్నారు.